నంద్యాల జిల్లా బనగానపల్లె నంద్యాల జిల్లా అవుకు మండలం కాశీపురం గ్రామానికి చెందిన ఏడో తరగతి చదువుతున్న విద్యార్థినిపై అదే గ్రామానికి చెందిన దసయ్య అనే వ్యక్తి అత్యాచార యత్నానికి పాల్పడగా బాలిక కేకలు వేయడంతో స్థానికులు నిందితుణ్ణి పట్టుకుని దేహశుద్ధి చేశారు. నిందితుణ్ణి తాళ్లతో కట్టేసి పోలీసులకు అప్పగించారు. గ్రామానికి చేరుకున్న పోలీసులు నిందితుణ్ణి అవుకు పోలీస్ స్టేషన్కు తరలించారు. కోయిలకుంట్ల పట్టణంలోని శ్రీనివాస స్కూల్లో డ్రైవర్గా పనిచేస్తున్న దసయ్య కాశీపురం గ్రామం నుండి అదే పాఠశాలకు వెళ్లే ఏడవ తరగతి విద్యార్థినిపై కన్నేశాడు. ఆదివారం సెలవు దినం కావడంతో ఇంటి వద్ద ఒంటరిగా ఉన్న విద్యార్థిని ఇంట్లోకి నిందితుడు ప్రవేశించాడు. ఆ బాలికపై అఘాయిత్యానికి ప్రయత్నించగా బాలిక కేకలు వేయడంతో స్థానికులు వచ్చి నిందితునికి దేహశుద్ధి చేశారు. తాళ్లతో బంధించి పోలీసులకు సమాచారం అందించారు. గ్రామానికి చేరుకున్న అవుకు పోలీసులు అతన్ని పిఎస్ కు తరలించారు. బాలిక బంధువులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. Idhi nijam news channel reporter Srinivasulu.
ఎవరు చెప్పరు బా ఎక్కువ.
ఈ బతు ఈ పిల్ల అవుతారు, రేపు ఇంకొకరు అవుతారు. అన్ని మాట్లాడారు మళ్ళీ మళ్ళీ నిలబెట్టి చూస్తారు. లంచ కొడుకును గుద్దల కోవా లంచ కొడుక గుద్దల కోవైనా కానీ
ఏం చెప్తావురా? ఏం చెప్తావు?
చేసి
అట్లా కాదు, ఎవరన్నా నిన్ను కొట్టడానికి వస్తుంటే ఏందిరా మావాన్ని కొడతామంటాము. ఇట్లాంటి పనులకి ఏం చెప్తారా నీకు?
ఎవరు చెప్తారు నీకు? ఎవరు చెప్పారు నీకు? నువ్వు జైల్లోనే పడిపోవాల్సిందే. నువ్వు అయిపోయా నీ బతుకు.
ఎక్కు ఎక్కు ముందు పడే ఎక్కరా.
పోను. చెప్తారులే, మంచి పని చేసినావు కాబట్టి నీకు. యా అందరం స్టేషన్ కాడికి వస్తాం సార్ మేము. వాడిని ఇడిచిపెట్టి మేము చంపుతాం నా కొడుకులు ఊర్లోకి వచ్చి. అందరం వాడిని ఇడిచిపెడితే మేము మానీయం. అంతే, ఇడిచిపెడితే మేము మానీయం నా కొడుకు. అందరం వస్తాం స్టేషన్ కాడికి. అంతే, రమ్మంటే అందరం వస్తాం.
పని విషయం.
బాగా కట్టరి. ఎన్నికి పెట్టి కట్టేసి అయ్యా ఏంటికి వచ్చినావు?